ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. అది నలభై రెండో శ్లోకం. అథవా యోగినామేవా కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. పైన చెప్పిన వా వారే కాకుండా ఇంకా ఎక్కువ యోగం చేసిన ఉత్తమ తరగతి యోగులు అయిన వాళ్ళు అర్ధాంతరంగా మరణిస్తే అటువంటి వారు వారి వారి పుణ్యఫలములను బట్టి సంస్కారవంతులు, ధనవంతులు, శుచిమంతులు అయిన గృహస్థులలోనే కాదు, మంచి యోగము చేసిన వారు జ్ఞానవంతులు అయిన గృహస్థులలో కూడా జన్మిస్తారు. కానీ అటువంటి గృహములలో పుట్టటం చాలా కష్టం. ఇప్పటిదాకా పరమాత్మ యోగం నుంచి జారిన వాళ్ళ గురించి చెప్పారు. ఈ శ్లోకంలో ఎవరైతే ప్రాపంచిక విషయాల వంక చూడకుండా బా బాగా సాధన చేసి సాధన పూర్తి కాకుండా మరణించిన వాళ్ళ గురించి చెప్తున్నారు. అటువంటి వారు ధీమంతులు, యోగులు పుట్టిన కులంలో జన్మిస్తారు. అటువంటి జన్మ సామాన్యులకు చాలా కష్టం. అటువంటి జన్మ సులభంగా లభించదు. యోగులు, జ్ఞానులు ఇంట్లో పుట్టడం చాలా అరుదుగా లభిస్తుంది. ఇటువంటి గృహస్థులలో ధనమునకు ప్రాధాన్యత ఉండదు. అటువంటి వారు ధనమును, ఐశ్వర్యమును లెక్క చేయరు. వారి జ్ఞానమే వారికి ధనము. శుచి, శుభ్రత, సంస్కారము వారికి పుట్టుక నుంచే అబ్బుతాయి. కాబట్టి అటువంటి వారి ఇంట్లో జన్మించి యోగులు తమ సాధనను కొనసాగిస్తారు. అంటే ఈ జన్మలో నూటికి ఎనభై మార్కులు తెచ్చుకుని మరుజన్మలో మిగిలిన ఇరవై కొరకు ఇంప్రూవ్మెంట్ రాస్తారన్నమాట. ఆ ఇంట్లో వారికి వంశపారంపర్య సంస్కారం, అనుభవం లభిస్తుంది. మంచి మార్గదర్శకత్వం దొరుకుతుంది. పుట్టుక నుంచి జ్ఞాన వైరాగ్యాలు కలుగుతాయి. ఇంట్లో ప్రతిరోజు దేవతార్చన, దీపారాధన, సంధ్యావందనం జరుగుతుంటాయి.
కాబట్టి వాటికి అలవాటు పడతారు. చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక విచారణ, యోగ సాధన, నియమనిష్టలు, మంచి గ్రంథాలు చదవటం అబ్బుతాయి. కాబట్టి క్రితం జన్మలో ఇక్కడ వదిలి ఎక్కడైతే వదిలిపెట్టారో అక్కడి నుంచి వాళ్ళు సాధన మొదలు పెడతారు. లోకంలో ధనవంతులుగా పుట్టటమేం గొప్ప కాదు, సంస్కారవంతులుగా పుట్టటమే గొప్ప. ధీమంతులు అయిన యోగులు జన్మ గొప్పది, అది సామాన్యులకు అర్థం కాదు. అటువంటి జన్మ చాలా అరుదు అని ఎందుకన్నారంటే లోకంలో జ్ఞానులు ఉండటమే అరుదు. జ్ఞానులైన వాళ్ళు సాధారణంగా గృహస్థాశ్రమము స్వీకరించరు. యోగులలో గృహస్థాశ్రమము స్వీకరించే వాళ్ళు చాలా అరుదు. కాబట్టి అటువంటి యోగుల గృహములలో పుట్టడం చాలా చాలా అరుదు, కష్టం. అందుకే ఏ ఏ తుద్ది దుర్లభతరం అని వాడారు వ్యాసుల వారు. నలభై మూడో శ్లోకం. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన. పూర్వజన్మలో యోగమును పూర్తిగా అభ్యసించకుండా ఏ కం ఏ కొంచెమో మిగిలిపోతే తిరిగి మరుజన్మలో యోగుల ఇంట్లో జన్మించిన వాడు తాను పూర్వజన్మలో అభ్యసించిన యోగమును కొనసాగిస్తాడు. ఆ ప్రకారంగా అతడు మోక్షాన్ని పొందుతాడు. తీవ్రమైన ప్రయత్నం చేస్తాడు. ముందు జన్మలో యోగమును అభ్యసించి మధ్యలో మరణించిన వారు మరుజన్మలో శుచివంతులు, శ్రీమంతులు, జ్ఞానవంతులు, యోగులు అయిన వారి గృహాల్లో పుడతారు అని చెప్పిన తరువాత అలా పుట్టిన వారు ఏం చేస్తారు? మరలా ఒకటో క్లాసు నుంచి మొదలు పెడతారా, లేక చదువు ఎక్కడ ఆపారో అక్కడి నుంచి మొదలు పెడతారా అనే విషయాన్ని ఈ శ్లోకంలో స్పష్టం చేశారు పరమాత్మ. ఓ అర్జున, మధ్యలో యోగాభ్యాసం ఆగిన యోగి మరుజన్మలో శ్రీమంతులు, శుచిమంతులు, జ్ఞానులు, యోగుల ఇంట్లల్లో పుడతారు అని చెప్పారు కదా. అటువంటి జన్మ పొందిన తరువాత అతడు కిందటి జన్మలో తాను ఎక్కడ యోగ యోగాభ్యాసం ఆపాడో అక్కడ నుంచి మొదలు పెడతారు. ఎందుకంటే అతని వెంట అతని వాసనలు అంటే బుద్ధి, సంస్కారము అతని వెంటే వస్తాయి. అందుకు ముందు జన్మలో ధ్యానము, అభ్యాసము చేశాడు కాబట్టి మరు జన్మలో కూడా అదే ధ్యానం కొనసాగిస్తాడు.
జ్ఞానసిద్ధికి యోగం సంపూర్ణంగా సిద్ధించటానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే సంసిద్ధౌ అని వాడారు. సంసిద్ధుడు అవుతాడు. యోగుల వంశంలో జన్మించటం వలన అతని చుట్టూ ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుంది. కాబట్టి మనం ఈ జన్మలోనే ధ్యానయోగం అవలంబించాలి. ఎంతవరకు చేయగలమో అంతవరకు అభ్యాసం చెయ్యాలి. ఆ అభ్యాసము మరు జన్మకు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. మంచి జన్మ లభిస్తుంది. ఆధ్యాత్మిక బుద్ధి పుడుతుంది. మనం ధరించిన స్థూల దేహం అయితే మనలో ఉన్న మనోబుద్ధి అహంకారాలు సూక్ష్మదేహము. మనం చేసే పాపపుణ్యాలు ఈ సూక్ష్మదేహమును అంటిపెట్టుకుని ఉంటాయి. స్థూల దేహం మరణించిన తరువాత ఈ సూక్ష్మదే దేహం ఆ జన్మల వాసనలను తనతో కూడా అంటిపెట్టుకుని వెళుతుంది. మరుజన్మలో తన అభ్యాసమును కొనసాగిస్తుంది అని పరమాత్మ ఇక్కడ స్పష్టం చేశారు. కాబట్టి మనము మరణించిన తరువాత మనతో పాటు వచ్చేది మనం చేసే మంచి పనులు, పుణ్యకార్యముల ఫలములు. పాపం చేస్తే పాపఫలం. అంతేకాని మనం సంపాదించిన ధనం, ఆస్తులు, బంధువులు మన వెంట రారు. అన్నదమ్ములు, సంతానము, బంధువులు మనం సంపాదించిన ధనం, ఆస్తి కోసం కొట్లాడుకుంటారే కానీ మన గురించి పట్టించుకోరు. మరణించిన తర్వాత అప్పటి వరకు సంపాదించిన ధనం బ్యాంకులో కానీ అటక మీద బస్తాల్లో కానీ మూలుగుతుంటుంది. పొలాలు, ఇళ్ల స్థలాలు ఇళ్ళు ఉన్న చోటనే ఉంటాయి. బంధుమిత్రులు శ్మశానం దాకే వస్తారు. తరువాత చేయాల్సింది ఒంటరి ప్రయాణం. అప్పుడు సూక్ష్మ రూపంలో అంటే వాసనల రూపంలో మన వెంట వచ్చేది మనం చేసుకున్న పుణ్యం లేక పాపం. కాబట్టి ప్రతివాడు బంధువుల మీద, ఆస్తి, ధనం మీద మమకారం తగ్గించుకోవాలి. ఈ ప్రపంచమే సర్వస్వము, సుఖమయము అనే అజ్ఞానమును వదిలిపెట్టి నేను వేరు, ఈ దేహము వేరు అనే భావన కలిగి ఉండాలి. ఆత్మను గురించిన జ్ఞానమును పెంపొందించుకోవాలి. ధ్యానము, భగవన్నామ స్మరణము, శాస్త్ర పఠనము చేయాలి. పరోపకారము చేయాలి. సమాజ సేవ చేయాలి. మనం ఎంత చేస్తే అంత పుణ్యం మనకు వస్తుంది. అది మరుజన్మకు కూడా సంక్రమిస్తుంది. కాబట్టి ఈ జన్మలోనే అంత చేయగలమా లేదా అనే సంశయం వదిలిపెట్టి చేయగలిగినంత చేయటానికి ప్రయత్నం చెయ్యాలి. ఇదే ప్రతి మానవుని కర్తవ్యం. హరే కృష్ణ.